Welcome to PVR news. Macherla SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ఎథిక్స్, హ్యూమన్ వాల్యూస్ అంశాలపై పరీక్షలు నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ సింగంశెట్టి బాలయ్య తెలిపారు. ఆయన మాట్లాడుతూ, విద్యార్థుల్లో మానవ విలువలు, నైతికత, సామాజిక బాధ్యత పెంపొందించటమే ఈ పరీక్షల ముఖ్య ఉద్దేశం అన్నారు. చదువుతో పాటు మంచి విలువలు అలవర్చుకునేటప్పుడు విద్యార్థులు ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థులు క్రమశిక్షణ, నిజాయితీ, పరస్పర గౌరవ భావనలు పెరుగుతాయని తెలిపారు. కళాశాలలో విద్యతో పాటు వ్యక్తిత్వ వికాసానికి ప్రాధాన్యం ఇస్తూ ఇలాంటి పరీక్షలు, అవగాహన కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తున్నామని సింగంశెట్టి బాలయ్య స్పష్టం చేశారు.
SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాల మాచర్ల నందు కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అనేటువంటిది ఎగ్జామినేషన్. ఇది కూడా పబ్లిక్ ఎగ్జామే కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థి ఎగ్జామ్స్లో పాల్గొని ఎథిక్స్ మరియు హ్యూమన్ వాల్యూస్ అనేటువంటిది ఈ రెండు కూడా విద్యార్థిని విద్యార్థులకు చాలా ఆవశ్యకమైనటువంటివి. ఎందుకయ్యా అంటే, ఈరోజు సొసైటీలో యువత అనేక వెర్రితలలు వేస్తూ అనేక ఉత్ప్రేరకాలకు, అనేక మాదక ద్రవ్యాలకు గురయ్యి తమ భవిష్యత్తుని డిసైడింగ్ ఫ్యాక్టరు నిర్ణయించుకోలేని పరిస్థితిలో యువత ఉన్నారు. కాబట్టి విద్యావేత్తలుగా మరి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఈ ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అనేటువంటి సబ్జెక్టులని ఇంట్రడ్యూస్ చేయటం అనేటువంటిది జరిగింది. అందులో భాగంగానే 21-1-2026 తేదీన ఎథిక్స్ అండ్ 23-1-2026 తేదీన హ్యూమన్ వాల్యూస్ అనేటువంటిది, మానవతా విలువలు, నైతిక విలువలు, మరి ఎథిక్స్, నీతి, ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థి విద్యార్థులకే కాకుండా సమాజంలో ఎవరైతే నివసిస్తున్నారో, జీవిస్తున్నారో, సమాజంలో మంచి తోటి సభ్యులతో సగౌరవంగా జీవించాలంటే ఈ హ్యూమన్ వాల్యూస్ అండ్ ఎథిక్స్ అనేటువంటిది చాలా ఆవశ్యకము. అందులో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సబ్జెక్టులను ఇంట్రడ్యూస్ చేయటం అనేటువంటి జరిగింది. ప్రతి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఇది గమనించి వారి యొక్క పిల్లలను ఖచ్చితంగా విధిగా కళాశాలకు పంపించి ఈ ఎగ్జామ్స్కి వాళ్ళు అటెండ్ అయ్యి చక్కగా ethics and human values exams రాసే పరిస్థితిని తల్లిదండ్రులుగా తమ బాధ్యతను మనం నిర్వర్తించవలసిందిగా కోరుకుంటూ, అట్లా కానట్లయితే, ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ కనుక ఎగ్జామ్స్కి అటెండ్ కానట్లయితే రేపు వారి పబ్లిక్, I mean, result with హెల్డ్లో పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు మరి కళాశాల సిబ్బందికి, లెక్చరర్స్కి మీ వంతు బాధ్యతగా సహాయ సహకారాలు అందించు మీ పిల్లలందరినీ కూడా ఖచ్చితంగా ఈ పరీక్షలకు హాజరయ్యే విధంగా మీరు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా సభ్య సమాజంలో ముందుకు పోవాలంటే ఈ ఎడ్యుకేషన్తో పాటు, సాధారణ విద్యతో పాటు, సబ్జెక్టులతో పాటు మినిమం మోరల్ వాల్యూస్, నైతికత, హ్యూమన్ వాల్యూస్ అనేటువంటిది చాలా ఎసెన్షియల్. కాబట్టి you must observe, you must think one or two times and you have to aware your children like daughter and son, the entire society. This opportunity has given from the PVR News Macherla. Thank you all of you. Thank you very much.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.